ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెర్లపాలెం గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరలను స్వయంగా సహాయక సంఘాల సభ్యులకు పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ మహంకాళి బుచ్చయ్య, కార్యదర్శి అశోక్, సిసి ఉషారాణిల సంయుక్తంగా మాట్లాడుతూ మహిళా సంఘాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం అభినందనీయమని పేర్కొంటూ మహిళలను లక్షాధికారులుగా చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం హర్షించదగ్గ విషయమని తెలుపుతూ ఇందిరా మహిళా శక్తి చీరలను సహాయక సంఘాల సభ్యులకు పంపిణీ చేయడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో సహాయక సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మహిళల యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలండి. మహిళలందరికీ కూడా ఆడపడుచులకి పండగకు వస్తే ఆడపడుచులకి చీర పెట్టిన విధంగా ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మహిళల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ చీరల పంపిణీ కాకుండా కూడా ప్రతి మహిళను కూడా ఆర్థికంగా పరిపుష్టిగా చేయించి కోటి మందిని కోటీశ్వర్లు చేయాలని దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉన్నది. అందుకు మేము మహిళల తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాము. మహిళా సంఘాలు కూడా రెగ్యులర్గా కూడా సమావేశాలు పెట్టుకుంటూ ఒక ఫైనాన్స్ లిటరసీ మీద మంచి అవగాహనతోటి ఉన్నందుకు ఉండే విధంగా కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నందుకు కూడా మహిళల తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాము.
అన్నకు నమస్కారాలండి. మాకు అందరికీ సన్న బియ్యం ఇస్తుండు కాబట్టి, చీరలు, బస్సు ఫ్రీ ఉంది కాబట్టి అన్నయ్యకి thank you.
చాలా సంతోషంగానే ఉంది. ఆనందంగా ఉంది.
మహిళా సంఘాలు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన చీరలు కట్టుకునేది. డ్రెస్ కోడ్ తీసుకోవాలని అనుకున్నాం. ఆ మూమెంట్లోనే మనకు ప్రభుత్వం అందించినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మేము మీటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా అందరం ఒకే తీరుగా ఒకే సమానం అంటూ ఉండడం కోసం కూడా చీరలు బాగున్నాయి, నాణ్యత ఉన్నాయి. ఇంకా మహిళలకు చాలా రకాలుగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి. కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే ఆలోచన చాలా బాగుంది. అందరికీ సంతోషంగా ఉంది. మన రేవంత్ అన్నకు చాలా thanks. మహిళలందరినీ కూడా ఎక్కువ మొత్తంలో ముందు పెద్దపీట వేస్తున్నందుకు మాకు అందరికీ కూడా గర్వకారణంగా ఉంది.
ఇందిరా మహిళా శక్తి భాగంగా ఇక్కడ చీరల పంపిణీ జరిగింది. చీరలు అనేది అందరికీ ఉన్నాయి, కాకపోతే అది మహిళలకు గ్రూపు మీటింగ్ పోయినప్పుడు ఒకే తీరుగా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరికీ ఈక్వల్గా సమానంగా చీరలు మంచిగా ఉన్నాయి. చీరల క్వాలిటీ కూడా బాగున్నాయి. జై రేవంత్ అన్న, బాగుంది. రేవంత్ అన్న పాలన బాగుంది.